నమస్కారం, జై శ్రీరామ్. ఇప్పుడు మనం చూడబోతున్న అద్భుతమైన ఆలయాలన్నీ కూడాను బీహార్ రాజధాని అయినటువంటి పాటలీపుత్ర పాట్నాలో పురాతనమైన దేవాలయాలన్నీ కూడాను మనం మన వీడియో ద్వారా చూడబోతున్నాం. నేనైతే హైదరాబాద్ నుంచి పాట్నా చేరుకున్న తర్వాత పాట్నా నగరంలోనే మహావీర్ ఆలయం దగ్గరే రూమ్ తీసుకోవడం జరిగింది. ఈ మహావీర్ ఆలయం పాట్నా నగరం నడిబొడ్డున ఉంటుంది. ఎంతో పురాతనమైన ఆలయం. పాట్నా జంక్షన్ రైల్వే స్టేషన్ని ఆనుకునే ఉంటుంది. మహావీర్ ఆలయంలో ఆంజనేయ స్వామి కొలువై ఉన్నారు. ఈ ఆలయం ఎంత ఫేమస్ అంటే బీహార్, జార్ఖండ్ రాష్ట్రాల్లోనే అత్యధిక ఆదాయం వచ్చే ఆలయాలలో ఈ ఆలయం ఒకటిగా చెప్పుకోవచ్చు. ఉత్తర భారతదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రాలు ఆలయాల లిస్టులో కూడాను ఈ ఆలయం టాప్ 10 లోపు ఉంటుంది. ఉత్తర భారతదేశంలో వైష్ణోదేవి ఆలయం తర్వాత అత్యధిక ఆదాయం కలిగిన ఆలయంగా ఈ ఆలయాన్నే మనం చెప్పుకోవచ్చు. ప్రధాన ఆలయంలో రెండు ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు ఉంటాయి. ఒక విగ్రహం హైట్ ఎక్కువగా ఉంటుంది, ఇంకో విగ్రహం హైట్ తక్కువగా ఉంటుంది. రెండు ఆంజనేయ స్వామి వారి విగ్రహాలు ఉంటాయి. ఇక్కడ ఆలయంలో ఎంత రద్దీగా ఉందంటే భక్తులు ఇచ్చే ప్రసాదాలన్నీ కూడాను, పూలదండలు కావచ్చు, పూలు కావచ్చు, పూజా సామాగ్రి అంతా కూడాను వారు స్వామివారి యొక్క కాళ్ళ దగ్గర వేసి ఎమ్మట ఫాస్ట్ వెంట వెంటనే భక్తులందరినీ ఆశ్రమం దగ్గర నుంచి పంపిస్తున్నారు. ప్రతి మంగళవారం మరియు ప్రతి శనివారం ఇలాగే రద్దీ ఉంటుందంట.
వచ్చినటువంటి భక్తులందరూ స్వామివారి దర్శనం తర్వాత ఇక్కడ ప్రదక్షిణలు చేసి ఇక్కడ హనుమాన్ చాలీసా పారాయణాన్ని చేస్తూ ఉన్నారు. వాళ్ళు కూడాను వందల సంఖ్యలోనే ఉన్నారు. హనుమాన్ ఆలయంలోనే రామసేతురాయి, నీటిలో తేలాడే రామసేతురాయిని కూడాను ఆంజనేయ స్వామి విగ్రహానికి ఎదురుగానే పెట్టడం జరిగింది. అలాగే ఆలయం చుట్టూ కూడాను సీతారాముల వారి కళ్యాణోత్సవం ఫోటోలు, అలాగే శ్రీకృష్ణుల వారి రుక్మిణీ సమేత శ్రీకృష్ణుల వారి ఫోటోలు, రామాయణ ఘట్టాలన్నీ కూడాను ఆలయం చుట్టూ విగ్రహాలతో మరియు ఫోటోలతో తీర్చిదిద్దడం జరిగింది. హనుమాన్ ఆలయం తర్వాత మేము అక్కడి నుంచి 6 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళటం జరిగింది.
లైన్లో ఉన్నాయి.
ఇస్కాన్ టెంపుల్ భారతదేశంలోని అతిపెద్ద ఇస్కాన్ టెంపుల్లో ఈ ఆలయం కూడా ఒకటి. పాట్నా అంతా కూడాను మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా సిఎన్జి బస్ సర్వీస్ అయితే మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడాను ఏసీ బస్ సర్వీసులే. ఛార్జెస్ కూడా మనతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఈ ఇస్కాన్ ఆలయం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఈ ఆలయం ఉత్తర భారతదేశంలో ఉన్న అతిపెద్ద ఇస్కాన్లో ఒకటి. అలాగే ఈ ఆలయం ఎత్తు కూడాను 108 అడుగులు పైనే ఉంటుంది.
లోనే ఫోన్లు బయట పెట్టి అసలు మామూలుగా వెనక అదే లేదు.
ఈ ఆలయంలో ఉన్నటువంటి స్తంభాల సంఖ్య 84 స్తంభాలతో 2.5 ఎకరాల విస్తీర్ణంలో ఉన్నది. ఈ ఆలయం 1984లో శంకుస్థాపన చేశారు. ఆలయంలో మనం మొత్తం శ్రీకృష్ణుల వారి జీవిత చరిత్ర అంతా కూడాను టెంపుల్ చుట్టూ ప్రతి ఫోటోలో మనకి చక్కగా భక్తులందరూ సందర్శించడానికి వీలుగా హిందీ, ఇంగ్లీష్లో రాసి తీర్చిదిద్దడం జరిగింది. అలాగే ఇస్కాన్ల కంటే ఈ ఇస్కాన్లో ఉన్న ప్రత్యేకత, ఇంకో ప్రత్యేకత ఏంటంటే, మేము చాలా ఇస్కాన్లు దర్శనానికి వెళ్ళటం జరిగింది. కానీ ఈ ఆలయంలో ఉన్నటువంటి వారి ప్రతిమలు మరియు బొమ్మలు ఎక్కడా కూడాను మనకి లభించవు. అలాగే మనం ఇంటికి తీసుకుని వెళ్ళటానికి మంచి మంచి దేవుళ్ళకి సంబంధించిన గిఫ్ట్లన్నీ కూడాను ఈ ఇస్కాన్లో దొరుకుతాయి. కిందికి వెళ్తే ఈ ఇస్కాన్లోనే మంచి టిఫిన్ సెంటర్తో పాటు ఐస్ క్రీమ్స్, స్వీట్సు, ప్రసాదాలు అనేక రకాలైనవన్నీ కూడాను ఈ ఇస్కాన్లో మాత్రమే లభ్యమవుతాయి. ఎంత ప్రశాంతంగా ఉంటుంది అంటే, ఇంత పెద్ద విస్తీర్ణంలో కట్టిన ఆలయం కాబట్టి భక్తులు ఎంతమంది వచ్చినా కూడాను విస్తీర్ణంగా స్వామివారి దగ్గర కూర్చోవడానికి వందల మంది ఒకేసారి వచ్చినా కూడాను ఇబ్బంది కలగకుండా ఈ ఆలయంలో ఏర్పాట్లు చేయటం జరిగింది. ఆలయంలో హరే కృష్ణ హరే రామ అనే చిన్న సాంగు శ్రావ్యమయంగా మంచిగా మనకి వినటానికి హాల్ మొత్తం కూడా చిన్న సౌండ్తో మనకి చాలా బాగా వినిపిస్తూ ఉంటుంది. ఆలయం దర్శించిన తర్వాత ఇక్కడ నుండి మేము 4 కిలోమీటర్ల దూరంలో ఉండే పఠాన్ దేవి ఆలయానికి వెళ్ళటం జరిగింది. అమ్మవారి పేరు మీదే పాట్నాకి పాట్నా అని పేరు వచ్చింది.
మనం సైడ్ నుంచి వెళ్ళిపోయి దండం పెట్టుకొని వెళ్ళిపోదాం దా.
అమ్మవారి ఆలయం 51 శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠం. ఆలయం చిన్నగా ఉన్నా కూడాను భక్తుల రద్దీ చాలా ఎక్కువగా ఉంటుంది. పాట్నాలో ఉన్న వారందరూ తప్పకుండా అమ్మవారిని ఖచ్చితంగా దర్శించుకుంటారు. రాజాపురంలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళటం జరిగింది. మీరు కూడా తప్పకుండా పాట్నా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఈ పురాతన 4 ఆలయాల్ని సందర్శించండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను.